హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే ఏపీ వైపు దూసుకొస్తున్న భారీ తుఫాను మూడు రోజుల పాటు వర్షాలని అయితే వాతావరణ శాఖ అయితే చెప్తుంది. అలాగే ఈరోజైతే మనం తెలుసుకుందాం. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం రేపు మిచౌంగ్ తుఫానుగా మారుతుండగా ఏపీ వ్యాప్తంగా రేపు వర్షాలు పడే అవకాశం ఉందని విపత్తుల నివారణ అయితే సంస్థ తెలిపింది. దక్షిణ కోస్తా తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతుంది. రేపు తీరం దాటి వెంబడి యాభై ఐదు డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని హెచ్చరించింది. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వాతావరణం అప్డేట్ అయితే ఇది. ఇలాగా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ సారి చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టి ప్రతి వేడి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వాతావరణం గురించి అయితే ఇలా ఉంది. మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. Thank you.